గణేశాయ నమః. రేపే కోజాగిర పౌర్ణిమ. ముఖ్యంగా 6వ తారీఖున సోమవారం రోజున అక్టోబరు కోజాగిరి పౌర్ణమి వచ్చింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా రాత్రి మణిద్వీప వర్ణన పూజ చేసుకుని పారాయణ చేసుకున్నట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ ఇంట్లో సిరి సంపద ఐశ్వర్యం కలగడం ఖాయం. అయితే ఎవరికైతే డబ్బు కావాలో, ఐశ్వర్యం కావాలో, రుణ బాధలు తొలగాలో వాళ్ళందరూ కూడా ఈ కోజాగిర పౌర్ణమిని మాత్రం ఎట్టి పరిస్థితులను కూడా వృధా చేసుకోకండి. ముఖ్యంగా ఈ కోజాగిరి పౌర్ణమి రహస్యాలేంటి, ఈరోజు రాత్రి జాగారం చేస్తే కలిగే అద్భుత ఫలితాలు ఏమిటి, ధనవృద్ధికి కారణమయ్యేటటువంటి కోజాగిరి పౌర్ణమికి సంబంధించినటువంటి పూర్తి వివరణ, లేదా కోజాగిరి పౌర్ణమి రోజును జాగారం ఎందుకు చేయాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మన హిందూ సాంప్రదాయాల్లో ప్రతి పౌర్ణమికి ఒక ప్రత్యేకత ఉన్నట్లుగానే ఆశ్వయుజ మాసంలో వచ్చేటటువంటి కోజాగిరి పౌర్ణమి కూడా చాలా విశేషం ఉన్నది. ఈరోజు రాత్రి జాగారము చేసి లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని, చంద్రుణ్ణి కూడా పూజించాలి అని చెప్పేశారు. అలాగే దీనివల్ల ధనవృద్ధి కలుగుతుంది అని, ఆయుష్ కలుగుతుంది అని, ఆరోగ్యం కలుగుతుంది అని, కుటుంబంలో సమస్యలన్నీ పోయి మనశ్శాంతి కలుగుతుంది అని శాస్త్రవచనం. విష్ణు పురాణం ప్రకారంగా కానీ పద్మపురాణం ప్రకారంగా కానీ ఈ పౌర్ణమి గురించి చాలా అద్భుతంగా దీని గురించి ప్రస్తావన ఉంది. ఎవరైతే కోజాగిరి పౌర్ణమి రాత్రి లక్ష్మీదేవిని ఆవాహన చేసి జాగారం చేసి పూజిస్తారో వాళ్ళందరికీ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని. కొన్ని పురాణాల ప్రకారంగా ఏంటంటే కనుక రాత్రి చంద్రదర్శనం చేయాలి అని. కారణం ఏంటంటే చంద్రశక్తి విపరీతంగా ఉంటుందిట. ఈ చంద్ర దర్శనం చేయడం వల్ల, చంద్రుడి యొక్క శక్తి వల్ల మనకుండే గ్రహ దోషాలన్నీ తొలగి సమస్త శుభాలు కలుగుతాయి అని ప్రసిద్ధి. పూర్వకాలంలో గోపికలు చేశారు, ఎంతోమంది ఋషులు చేశారు, ఆఖరికి పాండవులు కూడా చేసినట్టుగా మనకి పురాణాల్లో కథలు ఉన్నాయి. అయితే ఈ రోజున ఎవరైతే ఉదయాన్నే పవిత్ర స్నానం, నదీ స్నానం చేస్తారో, లక్ష్మీ విష్ణుమూర్తిని పూజిస్తారో, రాత్రి ఖచ్చితంగా ఇంట్లో దీపం పెడతారో వాళ్ళకి ఇంట్లో ఉండేటటువంటి దరిద్రము తొలగుతుంది అని. ముఖ్యంగా రాత్రంతా మేలుకొని ముఖ్యంగా పూజ చేయడమే కాదు, పారాయణలు, భక్తి గీతాలు పాడడం, నృత్యాలు చేయడము, భజన చేసుకోవడం, ఇవన్నీ చాలా విశేషం. రాత్రి ఎవరైతే రాత్రంతా దీపాలు వెలిగిస్తారో, లేదా ముఖ్యంగా ఈ రోజున ఎవరైతే నిత్య అన్నదానం లేదా అన్నదానం చేస్తారో, లేదా ఎవరికైనా సరే పేదలకు ఏదైనా సరే వస్త్రదానం చేస్తారో వాళ్ళందరికీ కూడా ధనాయుర్వృద్ధి కలుగుతుంది అని ప్రసిద్ధి. ముఖ్యంగా ఆవులకి ఆహారం పెట్టడం కూడా చాలా పుణ్యం. అలాగే లక్ష్మీదేవిని తెలుపు రంగు పుష్పాలతో పూజ చేస్తే చాలా శ్రేష్టము. అర్ధరాత్రి కనుక ఎవరైతే చంద్రదర్శనం చేసుకుని ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అనే నామాన్ని 108 సార్లు జపిస్తారో వాళ్ళందరికీ సమస్త సంపద కలుగుతుంది అని ప్రసిద్ధి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజును వినియోగించుకోండి. కొంతమంది అయితే బంగారము వెండి కొని అమ్మవారి దగ్గర పెట్టి పూజిస్తూ ఉంటారు, దాన్ని అక్షయం అవుతుంది అని ప్రసిద్ధి. ఆ రకంగా కూడా చేసుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క పూజను వినియోగించుకోండి. కోజాగిరి పౌర్ణమి ద్వారా మనకి సకలైశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కుదిరితే జాగారం ఉండండి. రాత్రి కంపల్సరిగా మణిద్వీప వర్ణన పూజ చేసి పారాయణ చేసుకోండి. అయితే ఈ మణిద్వీప వర్ణన పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోయినా లేదా పారాయణకి సంబంధించినటువంటి అనుమానాలు ఉన్నా కూడా మీకు దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని కూడా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి పూర్తి వీడియో లింకు కింద మీకు డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది. అలాగే షార్ట్లో చూసే వాళ్ళకైతే కనుక ఈ మణిద్వీప వర్ణన పూజా విధానం తెలుగు అని కింద లింకు కనపడుతుంది చూసారా, ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు పూర్తి వీడియో వస్తుంది. ఆ వీడియోని ఎదురుగుండా పెట్టుకుని చక్కగా మీరు మణిద్వీప వర్ణన పూజా విధానం అంతా కూడా చేసుకుని పూజ చేసుకుని పారాయణ చేసుకున్నట్లయితే మీకు చాలా అద్భుతమైన మార్పు మీరు ప్రత్యక్షంగా చూస్తారు. కాబట్టి అందరూ కూడా ఈ సదావకాశాన్ని వినియోగించుకోండి అని ప్రత్యేకంగా తెలియజేస్తూ స్వస్తి.